పాత గుంటూరు శివాలయం వద్ద ప్రాయశ్చిత్త దీక్ష. జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తిరుమల వెంకటేశ్వర స్వామివారి లడ్డు అపచారం జరిగినందువల్ల గుంటూరులో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రసాద లడ్డులో జరిగినటువంటి అవకతవకల్ని, ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి అవశేషాలన్నీ కూడా అందరి మనసుల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టినటువంటి సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ప్రాయశ్చిత దీక్షల పేరుతో పెద్ద ఎత్తున జరిగినటువంటి అపచారానికి ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు క్షమించాలని ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు. అయినా కూడా జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకోకుండా దోచుకోవడం దాచుకోవడమే పరమావిధిగా గత 5 సంవత్సరాల్లో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జరిగినటువంటి అపచారాన్ని బయట పెట్టకుండా అనేక రకాలుగా దాన్ని తారుమారు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నిన్న చూస్తే ఆయన మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. నెయ్యి వచ్చేటువంటి గేదె కాటన్ కానీ పామ్ ఆయిల్ కానీ ఆయిల్ కానీ తినుండొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఓ ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలు నిజంగా ఎంత అపహాస్యం చేసేటువంటి విధంగా ఉన్నాయో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. జరిగినటువంటి తప్పుకి బేషరతుగా క్షమాపణ చెప్పడమే కాకుండా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున సిట్ని ఏర్పాటు చేసి ఎవరైతే మనోభావాలు దెబ్బతిన్నటువంటి భక్తుల మనోభావాల్ని కాపాడేటువంటి క్రమంలో కానీ హిందూ ధర్మాన్ని పరిరక్షించాలని, ఇటువంటి అపచారాలు మరి ముందుకు ఎవరు కూడా చేయకూడదనే ఆలోచనతో కట్టుదిట్టమైనటువంటి ఆలోచనతో సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా దోషులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా శిక్షిస్తానని చెప్పి భావిస్తూ మరొకసారి అన్ని విధాలు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ జరిగినటువంటి తప్పుని మన్నిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి దీక్షలు చేసి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఏదైతే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగిందని చెప్పేసి బయటకు వచ్చిందో, ఆ బయటకు వచ్చిన తర్వాత ఆ అపచారాన్ని మన్నించు దేవా అని చెప్పేసి, ఎందుకంటే తప్పు చేస్తే మనం దేవుడి దగ్గరికి వెళ్ళి తప్పును క్షమించమని అడుగుతాం. అదేవిధంగా ఇవాళ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందున రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా దేవుడిని మన్నించమని చెప్పేసి కోరుకుంటూ ఒక దీక్ష తీసుకున్నాడు. రాష్ట్ర ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నాను, ఏదైతే ఈ రాజకీయ నాయకులు చేసిన తప్పుల్ని ఒప్పుకోకుండా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్షకి మతాల రంగు పులమాలను చూస్తున్నారో అవన్నీ కూడా అవాస్తవం. నేను అందరినీ కూడా మీరు గ్రహించండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సర్వమత సమ్మేళనం అనేటటువంటి ఏదైతే ఉందో అది పూర్తిగా నమ్మే వ్యక్తి. ఆయన కూడా సర్వమత సమ్మేళనమే, ఆయన ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ యొక్క సమ్మేళనమే పవన్ కళ్యాణ్ గారు చెప్తే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఇండివిజువల్ కాదు. మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను, ఇవాళ పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి అశాంతిని తొలగించడం కోసమే ఈ శాంతి ప్రయత్నాలు చేస్తున్నాం కనుక మీరందరూ కూడా మన లౌకిక దేశం, ఆ లౌకిక దేశం ఎలా ఉండాలనేది మరొకసారి సాటి చెప్దామనే ఒక ప్రయత్నమే జనసేన పార్టీ అధ్యక్షులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి, మీరు ఈ రాజకీయ పార్టీలు చేసేటటువంటి మాటలు నమ్మొద్దని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, ఈ రోజున ఈ యొక్క దీక్షని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారో దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇవాళ గుంటూరులోని ఈ ఓల్డ్ గుంటూరు దేవాలయంలో మాకున్నటువంటి ఇక్కడ కార్పొరేటర్లు, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా వార్డు ప్రెసిడెంట్లు అందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క పూజా కార్యక్రమాల్ని ఈ శివాలయం టెంపుల్లో చేయటం, దానికి అతిథిగా ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు కూడా రావటం, మేమందరం కూడా మా అందరి తరపున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్రంలో ఉన్నటువంటి కుల మత విభేదాలు లేకుండా ఉండటం కోసం కులాల రహితంగా చేస్తున్నటువంటి, మతాల రహితంగా చేస్తున్నటువంటి ఈ యొక్క దీక్షని మీరందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ జై హింద్.
స్వామి యొక్క ప్రసాదంలో జరిగినటువంటి అపచారాన్ని ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 9వ రోజు 11 రోజులు దీక్ష చేపట్టడం, వారికి మద్దతుగా గుంటూరు జిల్లా నుంచి మేము కూడా దీక్ష చేపట్టి ఈ రోజున మేము 9 రోజులు దీక్ష చేపట్టి ఈరోజు 7వ రోజు రావడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కులాలు మతాలు లేవు ఇందులో, భగవంతుడు ఒక్కరే. ఎవరైనా ఏ భగవంతుడికి అపచారం చేసినా కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇదే విధంగా స్పందిస్తారు. మేము ఒకటే చెప్పబోతా ఉన్నాం, మరలా ప్రపంచం మొత్తం కూడా జరిగినటువంటి అపచారాన్ని ఖండిస్తూ వారి యొక్క మనసులో యొక్క ఆలోచన ప్రకారం ప్రాయశ్చిత్త దీక్ష చేపడితే, ఈరోజు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి గేదెలు ఆవులు ఏమైనా తింటే దాని ద్వారా ఇట్లా నెయ్యి కల్తీ జరుగుద్దని, అంటే స్వయంగా ఆయన ఒప్పుకున్నట్లే ఉంది. ఈ రోజున మేము చూస్తూ ఉంటే ఆయన కల్తీ మీద విచారణ జరిపించమని అడగకుండా కల్తీ ఈ విధంగా జరుగుతుందని వక్ర భాష్యం చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజలు కూడా ఈ విషయంపై బాధపడుతూ ఉన్నారు. అందరూ ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతూ ఉన్నారు. ప్రజలందరి మద్దతు కూడా మాకు ఉంటా ఉంది. కానీ వారికి మాత్రం ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి మాత్రం ఏ కోశాన్ని కూడా ప్రాయశ్చిత్తం అనేది లేదు. ఆ భగవంతుడే వారిని శిక్షిస్తాడు. అందులో భాగంగానే వారికి ఈ రోజున 11 సీట్లు రావడం జరిగింది. ఇది ఈ అపచారం బయటపడకముందే భగవంతుడు వారిని శిక్షించాడు. అందుకనే మనందరం కోరుకునేది రాష్ట్ర ప్రజలందరూ సుఖంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అందరం కోరుకోవాలి. అందులో భాగంగానే ఈరోజు మేము ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాం కాబట్టి మాకు మద్దతు ఇచ్చినటువంటి అన్ని పార్టీల వారికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.